కర్మ శూన్యత ఎలా చేసుకోవాలి? రేవతి మాస్టర్, కొత్త కర్మలు కూడబెట్టుకోకుండా సంచిత కర్మలు ఏ విధంగా తగ్గించుకోవాలి? కర్మను శూన్యం చేసుకుని జన్మరాహిత్యం పొందాలంటే ఎన్ని జన్మలు పడుతుంది? వంశీ మాస్టర్, ఇన్ని జన్మలు అని ఖచ్చితంగా చెప్పలేము. అది వారి వారి ఆత్మస్థితిని బట్టి ఉంటుంది. పిల్లవాడు చదివిన దానిని బట్టి మార్కులు ఉంటాయి. ఈ భూలోకంలో నివసిస్తున్న ప్రతి ఒక్కరూ ఇప్పటికే కొన్ని వందల వేల జన్మలు ఎత్తి ఉన్నారు. అయినప్పటికీ చాలామంది జన్మరాహిత్యాన్ని చూడలేదు. ఎందువలన అంటే జన్మ తీసుకునే ముందు ప్రతి ఆత్మ అన్ని కర్మ రుణాలను ఒకేసారి తీసుకొని రాదు. దాని యొక్క అవగాహన శక్తిని అనుసరించి కొన్ని కర్మ రుణాలను మాత్రమే భూలోకానికి తీసుకొని వస్తుంది. ఏ ఆత్మ కూడా సంపూర్ణంగా ఒకే జీవితంలో తన కర్మలను ఎదుర్కోవడానికి సిద్ధపడదు. ఒకవేళ సిద్ధపడినా మాస్టర్స్ అవకాశం ఇవ్వరు. ఎందుకంటే మీ బిడ్డను మీరు ఒకేసారి వంద కేజీల బరువును మోయనిస్తారా? మాస్టర్స్ కూడా అంతే. ఒక కొత్త కర్మలు అంటే ఆగామి కర్మలు చిట్టా పెరగకుండా ఉండాలంటే మీరు ఆత్మ విజ్ఞానానికి సంపాదించుకోవాలి. మరణం తర్వాత ఏమవుతాను నేను, అసలు నేను ఎవరు, ఎక్కడ నుండి వచ్చాను, భూలోకంలో నేను ఎందుకు జన్మించాను, ఇక్కడ నుండి పరమాత్మతో ఎలా అనుసంధానం పొందాలి, ఇలా ఎంతో జ్ఞానాన్ని మనం సంపాదించుకోవాలి, మరింత నేర్చుకోవాలి. ఇది ధ్యాన సాధన, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం ద్వారా సాధ్యమవుతుంది. కనుక మన ముందు ఆత్మ జ్ఞానమన్న సిలబస్ చాలా ఉంది. అది ఎలా నేర్చుకోవాలి అన్నది ఆలోచించండి. జన్మరాహిత్యం గురించి పక్కన పెట్టండి, రావాల్సిన సమయం అదే వస్తుంది. దేవి మాస్టర్, నేర్చుకోవడానికే భూలోకంలో జన్మ తీసుకోవాలి అన్నారు. సూక్ష్మ లోకాలలో వాటంతటా అవే తెలుస్తాయి కదా. అసలు భూలోకంలో జన్మ తీసుకొని కర్మ చిట్టా ఎందుకు పెంచుకోవాలి? అవి తీర్చడానికి ఎందుకు శ్రమపడాలి? వంశీ మాస్టర్ చక్కటి ప్రశ్న వేశారు. మనం భూలోకంలో ఉన్నప్పటి నుండే జ్ఞానాన్వేషణ ప్రారంభించాలి. సూక్ష్మలోకంలోకి వెళ్ళినాక అంటే మరణానంతరం దానికి అనుభవంలోకి తెచ్చుకుంటాము. ఎందుకంటే మరణానికి ముందు ఏ అనుభవ జ్ఞానం మనలో ఉంటుందో అదే అనుభవిస్తాం తప్ప మరణం తర్వాత ఏదీ నేర్చుకోలేము. కారణం ఇంద్రియాలు ఉండవు కనుక. భూలోకంలో దివ్య జ్ఞానం కోసం శ్రమ పడకుండా ప్రాపంచికపు కోరికల కోసం జీవిస్తే సూక్ష్మలోకాల్లో కూడా మనం సుఖాలను, కోరికలను ప్రాధాన్యత ఇస్తామే కానీ ఆత్మాభివృద్ధికి ఏమాత్రం ప్రాముఖ్యతను ఇవ్వం. ఎందుకంటే ఏది చదివామో అదే పరీక్షల్లో వ్రాయగలుగుతాము కనుక. అందుచేత భూలోకంలో ఉండగానే ఆత్మ జ్ఞానాన్ని సంపాదించుకోవాలి. చనిపోయిన తర్వాత సూక్ష్మలోకానికి వెళ్ళగానే దానిని అభివృద్ధి చేసుకోవాలి. ఇది సులువైన పద్ధతి. ఖచ్చితంగా చెప్పాలంటే జ్ఞానాన్ని అభ్యసించడానికి, అభివృద్ధి చేసుకోవడానికి తక్కువగా అభివృద్ధి చెందిన సూక్ష్మ లోకాల కంటే భూలోకంలోనే అవకాశాలు ఎక్కువ. సువర్ణ మాస్టర్, గత జన్మ జ్ఞాపకాలు, అప్పుడు నేను సంపాదించుకున్న జ్ఞానం ఇప్పుడు నాకు ఎందుకు గుర్తులేవు?
వంశీ మాస్టర్, మనం భూలోకంలో తల్లి గర్భం నుండి బయటికి రాగానే బొడ్డు పేగుతో పాటు గత జన్మల జ్ఞాపకాలు పూర్తిగా కత్తిరించబడతాయి. ఎందుకంటే అదే సృష్టి నియమం. భూలోకంలో మన యొక్క మత విశ్వాసాల వలన, వాంఛల వలన, మనకు తెలిసిన కొద్దిపాటి సైన్స్ వలన మనం ఒక రకమైన అపనమ్మకాలతో ఉంటాం. దాని వలన కారణలోకాలలో నిక్షిప్తమై ఉన్న మన జ్ఞానాన్ని, గత జన్మ అనుభవాలను గుర్తుకు తెచ్చుకోలేము. ఎప్పుడైతే మనల్ని మనం తెలుసుకోవాలనుకుంటామో, ధ్యానం చేస్తామో, అప్పుడు మన ఆత్మశక్తి వికసిస్తుంది. తద్వారా గత జన్మ జ్ఞానం మనకు అందింపబడుతుంది. మన గత జన్మలను, కర్మ రుణాలను సాధన చేసి తెలుసుకోగలిగితే దాని వలన మన ఆత్మాభివృద్ధి విపరీతంగా పెరుగుతుంది. తద్వారా కొన్ని వందల జన్మలలో నేర్చుకోవలసిన దానిని ధ్యానం చేసి ఎరుక పెంచుకోవడం వలన తక్కువ జన్మలలో సాధిస్తాము. సరి అయిన శిక్షణ పొందిన విద్యార్థి ఎక్కడ విఫలం అవ్వకుండా నిర్దేశించిన కాలంలో తన విద్యాభ్యాసాన్ని పూర్తి చేసుకున్నట్లన్నమాట. ధ్యానం వలన మన ఆత్మ ప్రగతి భూలోకంలో ప్రారంభమైన సూక్ష్మలోకాలలో మరింత అభివృద్ధి చెందుతుంది. ఒకవేళ గత జన్మల జ్ఞానం తిరిగి పొందాలంటే ఎక్కువగా తెల్లవారుజామున ధ్యానం చేయండి. కర్మచక్రం నుండి బయటకు పడటానికి కొన్ని సులువైన మార్గాలు. రేపటి కోసం ఎదురు చూడకుండా ఇప్పుడే ధ్యానం ప్రారంభించండి. మీరు నడుస్తున్న హింసా మార్గాన్ని మార్చుకోండి. భవిష్యత్తు కోసం ఆలోచించకండి. మన చేతిలో ఉన్నది ఈ క్షణం మాత్రమే. సమయం చాలా విలువైనది. మన ఆధీనంలో ఉన్న ఈ క్షణమే ముఖ్యమైనది. కాబట్టి ఈ క్షణమే జీవించడానికి ప్రయత్నం చేయండి. ధ్యానం సాధన చేస్తే కర్మ బంధాల నుండి బయటపడటం చాలా తేలిక. పూర్తి అంకిత భావంతో, నిజాయితీతో ధ్యానం కొంతకాలం చేసినట్లయితే అప్పుడు సులభం అవుతుంది. మనకు కావాల్సిందల్లా దృఢమైన నిర్ణయం. ఎందుకంటే బంధాలు, ఆకర్షణలు, భ్రమలు కలిగించే ఆనందం అనేది అనేక జన్మల తరబడి మోయడం వలన అది శక్తివంతమైన అజ్ఞానంగా మారి దానిని ఛేదించడం కష్టతరంగా ఉంటుంది. కానీ నిరంతరము ధ్యానం, సజ్జన సాంగత్యం, స్వాధ్యాయం చేయడం వలన ఆ అజ్ఞానం నుండి విడుదల సాధ్యం అవుతుంది. ఆది నుండి మన కోసం వేచి ఉన్న ఆత్మ విజ్ఞానం మన అజ్ఞానం వలన అది అలివి కానిదిగా ఉండి మన ఊహలకు అందనంత ఎత్తులో ఉంటుంది. ధ్యానం చేసి ఒక్కసారి ఆ బ్రహ్మానందాన్ని చవి చూసినట్లయితే, అదేమిటో మనం తెలుసుకున్నట్లయితే ఈ ప్రాపంచిక వాంఛలకు ఎప్పుడూ మనం బందీలం అవ్వకుండా ఉంటాము. జ్ఞానం వలన మన వ్యక్తిత్వం మార్పు చెంది క్రమేపీ కర్మచక్రం నుండి వైదొలుగుతాం. ఎప్పుడూ మన ఆలోచనలపైన, మన చర్యలపై నిఘా ఉంచి ఆత్మజ్ఞానం కోసం సాధన చేసుకుంటూ మనలో దాగి ఉన్న వ్యామోహాలని అర్థం చేసుకోవడానికి ప్రయత్నిస్తూ ఉండాలి. ఎల్లవేళలా ప్రేమ భావన కలిగి ఉండి అనుక్షణం ఆనందంతో గడపాలి. కర్మచక్రం నుండి బయటపడే అతి సులువైన మార్గం ఇదే. ఒక సామాన్యమైన సంతృప్తికరమైన జీవితాన్ని గడపడం సకల ప్రాణులపై సంపూర్ణమైన ప్రేమ, దయ, వివేకము కలిగి విచక్షణా జ్ఞానంతో జీవితాన్ని జీవించడం, అడుగడుగునా ఎరుకతో కోరికలను అనుభవిస్తూ మనలో భావోద్రేకాలు, మనోవికారాలను తెలుసుకొని మనల్ని మనం అదుపులో పెట్టుకోగలగాలి. అప్పుడే మనం కర్మచక్రాన్ని అధి అధిగమించగలం. కర్మచక్రానికి ముగింపుగా కర్మబంధాల నుండి ఈ క్రింది మార్గాల ద్వారా మనం బయటపడవచ్చునని భీష్మ పితామహుడు తెలియజేశారు. ఒకటి, సామాన్యమైన జీవితాన్ని గడపండి. రెండు, ఎప్పుడూ సకల సృష్టిని ప్రేమిస్తూ ప్రక్కవారిని ప్రేమిస్తూ వారి పట్ల శ్రద్ధ చూపండి. మూడు, మీ మనసుకి మీరు యజమానిగా మారండి. నాలుగు, మీ మనస్సుకి సత్యమై విజ్ఞానాన్ని అభ్యసించడం వలన అది ఆత్మజ్ఞానానికి దారితీస్తుంది. ఐదు, మీలో అంతర్గతంగా దాగి ఉన్న శక్తిని గుర్తించి తద్వారా అనంతమైన జ్ఞానాన్ని పొందండి. ఆరు, మిమ్మల్ని సరి అయిన దారిలో నడిపించడానికి మీ మహాకారణ శరీరంతో అనుసంధానానికి సదా ప్రయత్నించండి. మితిమీరిన అతి కోరికల నుండి బయటపడండి. ఎనిమిది, మీ జీవితంలో జరుగుతున్న ప్రతి ఒక్క సంఘటనను సంతోషంతో ఆహ్వానించండి. ప్రతి మార్పు మీరు నేర్చుకోవటానికి వచ్చిందని గుర్తుంచుకోండి. తొమ్మిది, ధైర్యంగా ఉండి నిశ్చయభావం కలిగి నిరంతరముగా శ్రమిస్తూ సత్య సాధనకై పాటుపడండి. పది, మీరు నేర్చుకున్న జ్ఞానాన్ని ఇతరులకు పంచండి. వారు అజ్ఞానంలో నుంచి బయటపడటానికి చేతనైనంత సా చేయూతనివ్వండి. పదకొండు, మూఢ విశ్వాసాలను అవిశ్వాసాలను ఎప్పుడు నమ్మకండి, ప్రచారం చెయ్యకండి. పన్నెండు, ప్రతిరోజు నిద్రపోయే ముందు నిద్ర లేచిన వెంటనే శ్వాస మీద ధ్యాస ఉంచి ధ్యానం చేయండి. పూర్తిగా శాకాహారమే స్వీకరించండి. మాంసాహారం ఖచ్చితమైన కర్మబద్ధం. అది మీలో ప్రేమ అది మీలో ప్రేమ కవాటాలను మూసివేసి ఆహారం. పూర్తిగా శాహా శాకాహారమే స్వీకరించండి. మాంసాహారం ఖచ్చితమైన కర్మబంధం. అది మీలో ప్రేమ కవాటాలను మూసివేసే ఆహారం.